మొడెం అంజిరెడ్డి గారు వస్తున్నారు, ఉండండి అక్కడే. మొడెం అంజిరెడ్డి గారు ఉండే ఒకసారి ఆయన వస్తున్నాడు, పళ్ళు చెక్ చేసినా కడుదురు కానీ. మొడెం అంజిరెడ్డి గారు రండి, గ్రౌండ్లోకి వచ్చి కూర్చున్నారు మీరు. ఏంటది? లేవండి. రావయ్యా బాబు, నువ్వు ఎక్కడికి వెళ్ళమాక ఆరు పళ్ళు అయ్యే వరకు. అయిపోయింది అంజిరెడ్డి గారు. మీరు వెళ్ళమాకండి, మొత్తం అయిపోయేదాకా పన్నెండో కాడికి చూసేదాకా వెళ్ళొద్దు. ఓకే. భోగాల శివారెడ్డి గారిని, పసుపులేటి చిన్నకోటయ్య గారిని, బాబు గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. త్వరగా రావాలి బాబు. మీకే చెప్పేది, వాళ్ళకి ఇబ్బంది అని చెప్తున్నా, మీరు ఇబ్బంది కలిగించడానికే కానీ సాతులూరు బాబు గారిని ఆహ్వానిస్తున్నాము. రావాలి, త్వరగా రావాలి.
వాటర్ ప్యాకెట్ ఒకటివా?
కానివ్వండి కానివ్వండి పూజ కానివ్వండి త్వరగా. చాలా పన్నెండు జతలు పోటీ నిర్వహించవలసి ఉన్నది. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషంలో టీం ఏడుగురు నాలుగు చెర్నాకోలను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చెర్నాకోలను ఒక చేతితో ఉపయోగించాలి. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి ఏమాత్రం బండ బయటికి వెళ్ళినా సరే తోడిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు. బాబు కానివ్వాలి త్వరగా. పన్నెండు జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. రేపు ఉదయం ఏడు గంటలకు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకొని డ్రా తీయడం జరుగుతుంది. వెంటనే నాలుగైదు జతలకు ప్రదర్శన నిర్వహించిన తదుపరి సబ్ జూనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకొని డ్రా తీస్తారండి. వచ్చిన జతలను బట్టి అటువైపు ముగ్గు పోయాలయ్యా, లైన్ పోయాలి. అటువైపు అటువైపు లైన్ పోయింది, ఇటువైపు కూడా లైన్ పోయింది. ఆ ఓకే, తప్పుకోవాలి అందరూ, కోట్లో తప్పుకోవాలి, మీకే దయ ఉంచి వెళ్ళాలి అందరూ. జత తరఫున ఒక్కరికి మాత్రం అవకాశం ఉంటుంది. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నకేశవరెడ్డి, ధోని. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు. ఎలపటిగిత్త చెన్నకేశవరెడ్డి, దాపటిగిత్త ధోని.
రెండవ జతగా మంచాల రమాదేవి గారు, దరివాలు కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. మీ జత రెడీగా ఉండాలి కాడి కట్టుకుని. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కొండారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వీరారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. కమిటీ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బి వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనపటి గిత్త కుడివైపు గిత్త చెన్నకేశవరెడ్డి, తాపటి గిత్త లెఫ్ట్ సైడ్ ధోని. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బి వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల అడుగులు.
పంతొమ్మిదో తారీఖు బ్రో సీనియర్స్.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తప్పుకోవాలి మీరు, అక్కడ తప్పుకోవాలి, మీకే చెప్పేది, ఇతరులు ఎవరు వెళ్ళొద్దు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకట సాయి పవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. అంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వెంకట సాయి పవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, అంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏందంట ఏదో చెప్పినట్టు మైక్లో? అవునా?
ఉమ్?
ఏదో చెప్పినట్టు మైక్లో బాబాయ్.
ఎవరు బాబాయ్ వాళ్ళు ఏం చెప్పలేదా? అటు లేదులే అంత శ్రద్ధగా.
నాకు బయట చెబుతుంటే నీకు ఇంకా తెలియకూడదురా. సెట్టా?
ఉమ్.
మరి అదే అయ్యో dcsr bulls ఆ బండి వాళ్ళదే.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వెంకట సాయి పవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అట్లే ఉందిలే బ్రో.
ఏదో మన వెనకాల జరిగింది ఇదే బాగుంటుంది.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది.
మీరు అక్కడ చెప్పుకోండి, ఫెన్సింగ్ లోపల ఎవరు కూర్చోవద్దు. తర్వాత మిమ్మల్ని అన్నారే బాధపడద్దు, లెగవాలి. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కడ్డీ అటు వస్తుంది కదా మధ్యలో, అటో ఇటు పెట్టు ఆ కడ్డీకి, అటో ఇటో. ఏం ఏం చేస్తున్నావు?
చెప్తున్నారు కదా, వచ్చి మీ దగ్గరకు వచ్చి చెప్తున్నారు. ఏంట్రా ఏంటి మీకోసం మంచిగా చెప్పినా బయటికి వెళ్ళాలి, కూర్చోకూడదు అట్లా. ఏదైనా తొక్కిందంటే ప్రమాదం. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు,
ఏం లేదు.
పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
న్యూ కేటగిరీ డ్రా అన్నీ రేపే బ్రదర్, ఈ రోజు ఏం లేవు.
ఐదు నిమిషములు ఉన్నది.
ఫ్యాన్ అయిపోయినా చేసిన అసలు ఛార్జింగ్ మెట్లా ఏం మెట్లా అంత దంచి కొడుతున్నావుగా.
దానికి లేదు అసలు ఛార్జింగ్ ఎక్కట్లేదు దానికి.
ఏం లేదు ఎందుకే కదా అది నొక్కాల, నొక్కని ఎట్టొచ్చురా.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మరి ఇది పెట్టనే పెట్టకుండా నువ్వు ఛార్జింగ్ ఎక్కట్లేదు అంటే ఏందిరా? అంతే లేవు లేవు.
నాలుగు నిమిషములు ఉన్నది.
ఏంటంత కిందకి లేపినావు?
అదే లైవ్ చేసే పద్ధతి నీకు లైవ్.
సబ్ జూనియర్ అది.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. రెండో జత రావాలి, మూడో జత వారు రెడీగా ఉండాలి.
అమ్మాయి వచ్చిందా?
ఇది బాగుండ్రా.
వెళ్ళాలి, మొత్తం ఖాళీ చేయాలి. అసలు ఆ స్టేజీ ఎదురుగా కూడా ఎవరు ఉండడానికి వీల్లేదు. మంచిగా చెప్తే ఇంట్లో. పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల అడుగులు.
నేను ఫస్ట్ లో ఉరికింది.
రెండో జత రావాలి త్వరగా, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఒక్క నిమిషము ఉన్నది. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ముప్పై సెకండ్లు ఉన్నది. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంచెం తగ్గించబడుతుంది. రెండో జత రావాలి, కాడి కట్టుకుని రావాలి. సమయము పూర్తయింది.
ఆ డబల్ వన్ నెంబర్కి మెసేజ్ ఆయన పెట్టు, పంపుతా పేర్లు రాసుకున్నా.
పెట్టుకున్నా, దాంట్లో నుంచే పెట్టుకున్నాగా. కిందికి పోతున్నా, పళ్ళు చెక్ చేసేది లైవ్ పెట్టాలంట.
మరి నేను చెప్పేది అదే మరి. మరి నేను చెప్పలే ఎవరు?
మనోడు వచ్చిండు. అయితే ప్రవీణ్ వచ్చినాక నువ్వు దిగిరా కిందికి, పళ్ళు చెక్ చేసేది లైవ్ పెట్టాలా అన్నాడు. సర్లే అన్నా, వస్తలే అన్నా, పోతున్నా.
ఓ.
డి వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఎనిమిది వందల ఐదు అడుగుల తొమ్మిది అంగుళములు.